కూడా చదివిస్తాం. భగవంతుడు అందరికీ సమానమైన మేధస్సును ఇచ్చిండు. గొప్ప కులపోలకు పెద్ద మేధస్సు, చిన్న కులపోలకు చిన్న మేధస్సు ఇయ్యలే. కష్టపడి మనం చదువుకుంటే అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని మనం ముందుకు తీసుకెళ్తే మన గ్రామంలో అట్లాంటి తప్పులు జరగకుండే. అందుగురించి ఏమైంది ఆయనకు, అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ప్రకారం ఏమైందంటే, ఇప్పుడే అడిగిన అయ్యూబ్ను ఎక్కడ అని అంటే సజా అయిపోయింది సార్ జీవితాంతం అన్నాడు. జీవితాంతం సజా అంటే తెలుసు కదా, ఇక ఇక మళ్ళా వచ్చుకొని ఉండదు ఇక అంతే, యావత్ జీవ కారాగార శిక్ష పడ్డది. అంబేద్కర్ గారు రాశారు, ఎవరైనా తల్లిని కొడుతారంటే మీ సంగతి అంతే, తల్లిని మాత్రం కొట్టకుండా ఆయన ఎవరు కూడా. ఏం చెప్తున్నా, తల్లిదండ్రులను మనం పూజ చేయాలి కానీ తల్లిని మాత్రం కొట్టకూడదు. కొట్టారమ్మా తప్పుగా. అట్లా జరిగింది మన గ్రామంలో. అందు గురించే గ్రామ యువజన సంఘం వాళ్ళందరూ కలిసి మన గ్రామాన్ని అభ్యుదయ మార్గంలో నడిపియాలి, గ్రామంలో మంచితనం రావాలి, ప్రతి ఒక్కరు కష్టపడాలి, చదువుకోవాలి, ఉన్నతమైన స్థాయికి పోవాలి అన్న ఉద్దేశంతో మనం ఈరోజు ఒక వెలుగులాగా మనం అంబేద్కర్ గారి విగ్రహాన్ని మన గ్రామంలో పెట్టుకున్నందుకు గ్రామ యువజన సంఘం నాయకులందరూ కూడా మనసారా అభినందనలు తెలియజేస్తూ తప్పకుండా.